చాలామంది స్నానం చేసిన తర్వాత టవల్ తుడుచుకున్న తర్వాత అది తల వెంట్రుకలు కానీ లేదు మన కింద భాగం కానీ తుడిచిన తర్వాత ఆడవారు కానీ మగవారు కానీ కొంతమంది మీ ఇంటి డోర్ మీద ఆరేస్తూ ఉంటారు. మీ ఇంటి డోర్ మీద ఆరేస్తూ ఉంటారు. అది బెడ్రూమ్ డోర్ కానీ బాత్రూమ్ డోర్ కానీ లేదంటే కొంచెం హాల్లో కానీ ఎప్పుడూ కూడా మన శరీరాన్ని తల వెంట్రుకలు తుడిచిన టవల్ని దయచేసి డోర్ మీద ఆరవేయరాదు. ఇది చాలా అరిష్టం. ఇలా ఆరేస్తే మీరు బోధాదేవిని పిలిచినట్టే. ఆమె శనిలో ఉండే ప్రత్యేకమైన స్థానాన్ని టవల్ను కూడా ఆవహిస్తుందని శాస్త్రంలో చెప్పబడింది. కనుక తల తుడుచుకున్న తర్వాత ఆరు బయట మీరు ప్రత్యేకంగా ఎక్కడైతే బట్టలు ఆరేస్తారో అక్కడ ఆరేయండి తప్ప దయచేసి డోర్ మీద ఆరవేసి శనిని పిలవరాదు.